హలో అండి అందరికీ, గుడ్ ఈవినింగ్ ఆల్ ఎవ్రీవన్. అందరు బాగున్నారా? చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ మీతో మాట్లాడాలని వచ్చిన నేను. ఫ్రెండ్స్, ఇప్పటివరకు అయితే నాకు సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ చాలా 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 thank you so much అండి. నాకైతే ఇప్పుడు పదిహేను వందల సబ్స్క్రైబర్లు అయితే అయ్యారు. పదిహేను వందల సబ్స్క్రైబర్లు అయ్యారు. చాలా సంతోషంగా ఉంది నాకైతే. ఇంకా మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. నేనైతే చాలా మంది డబ్బులు వస్తున్నాయి అని అడుగుతారు, కానీ ఇప్పటి వరకు అయితే నాకు ఒక్క రూపాయి కూడా రాలేదు. అసలు ఛానలే మానిటేషన్ కాలేదు నాకు. ఇంకా ఛానల్ మానిటేషన్ అయితేనే కదా నాకు డబ్బులు వచ్చేది, ఎవరికైనా డబ్బులు వచ్చేది. కాబట్టి ఇంకా ఛానల్ మానిటేషన్ కాలేదు. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు ఛానల్ పెట్టిన వాళ్ళు ఇంకా తెలవక ఎన్నో ఎన్నో ఇబ్బందులు పడుకుంటూ వీడియోలు చేయడము, అది నేను లైవ్లు పెట్టడం, అది ఇది చేస్తారు. కానీ ఈ ఛానల్ పెట్టి దాన్ని మెయింటైన్ చేయడం అంటే మామూలు విషయం కాదు అసలుకి. ఈ ఇప్పుడు వ్యూస్ తెచ్చుకోవడం కంటే, ఛానల్ మానిటేషన్ కావడానికి వ్యూస్ తెచ్చుకోవడం కంటే వాచ్ అవర్స్ తెచ్చుకోవడం చాలా ఈజీ అని నాకు ఇప్పుడే మొన్న రీసెంట్గా తెలిసింది నాకు. వాచ్ అవర్స్ తెచ్చుకోవడం వ్యూస్ కంటే వాచ్ అవర్స్తో కూడా మానిటేషన్ ఏదైనా వన్ ఆఫ్ the following ఏదన్నా ఒకటి, వ్యూస్తో మానిటేషన్ చేస్తారా లేదంటే ఆ వాచ్ అవర్స్తో మానిటేషన్ చేస్తారా, ఏదన్నా ఒకటి. ఆ ఏదన్నా ఒకటి మానిటేషన్ చేసుకోవడానికి వ్యూస్ కంటే వాచ్ అవర్స్తోనే తొందరగా మానిటేషన్ చేసుకోవచ్చు అని నాకు మొన్న మొన్ననే తెలిసింది నాకు. అదేంటి అదేంటి అంటే ఎప్పుడైనా కానీ ఎవరైనా కానీ మనం లైవ్ పెట్టేటప్పుడు లైవ్కి వస్తారు కొంతమంది. ఇప్పుడు మనం మనం లైవ్ పెట్టినప్పుడు వస్తారు కొంతమంది. ఈ లైవ్ పెట్టినప్పుడు వచ్చిన వ్యూస్తో మనకి ఎలాంటి పని లేదు. పని లేదు అని అంటే సబ్స్క్రైబర్లు చేసుకుంటారు అంతవరకే. సబ్స్క్రైబర్లు అయితే మనకు లైక్లు వస్తాయి అంతవరకే. కానీ దాంతో ఆ వచ్చిన వ్యూస్తోనే మనకి వాచ్ అవర్స్ అయితే రావు. ఆ వ్యూస్ కూడా మనకి వ్యూస్లో కూడా యాడ్ కావు. అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి అందరూ. కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళైతే ఈ లాజిక్ తెలుసుకోండి ఎవరైనా కానీ. ఏంటంటే లైవ్ పెట్టిన తర్వాత, లైవ్ అయిపోయి అప్లోడ్ అయిన తర్వాత ఈ రోజు నైట్ మనం ఈ రోజు మనం లైవ్ పెడితే రేపు రేపటి నుంచి చూసే వ్యూస్ మనకి యూజ్ అవుతాయి అన్నమాట. ఆ ఆ వచ్చిన వ్యూస్తోనే వచ్చే మనకు వాచ్ అవర్స్ వస్తాయి. అంతేగాని లైవ్ నడిచేటప్పుడు ఒక్క అంటే వచ్చే వ్యూస్ హాయ్ అండి, తిన్నారా, ఉన్నారా అని మాట్లాడతారు. మనకి చాట్ చేస్తారు. అది ఓన్లీ చాటింగ్ వరకే అక్కడ మనం. కానీ దాంతోనే మనకి వాచ్ అవర్స్ రావు, వ్యూస్ రావు. మనకు కనిపిస్తుంది కానీ ఆ వ్యూస్ మనకి మన లైవ్ అంతమంది వచ్చి మనతో మాట్లాడినట్టుగానే ఉంటది. కానీ ఆ వ్యూస్ మనకి యూజ్ఫుల్ కాదు. ఆ వ్యూ అది మనకి వాచ్ అవర్స్కి కూడా యూజ్ఫుల్ అవుతున్నాం మనకి. మనకి ఏమైనా కానీ నిన్న పెట్టిన లైవ్ అప్లోడ్ కావాలి అని అంటే వన్ డే పడుతుంది దానికి. మ్యాక్సిమం వన్ డే పడుతుంది. నాకు తెలిసినంత వరకు అయితే వన్ డే పడుతుంది. ఈ రోజు నిన్న లైవ్ పెడితే ఈ రోజు అప్లోడ్ అవుతుంది, ఈ రోజు లైవ్ పెడితే రేపు అప్లోడ్ అవుతుంది అనమాట. అప్లోడ్ అయిన తర్వాత వచ్చే వ్యూస్ ఒకటి వస్తుందా, రెండు వస్తుందా, మూడు వస్తుందా, ఆ వచ్చే వ్యూస్తోనే మనకి వాచ్ అవర్స్ వస్తాయి. వింటారా ఫ్రెండ్స్? అదొకటి గుర్తుపెట్టుకొని చాలామంది చాలామంది నన్ను అడిగారు వాచ్ అవర్స్ ఎలా చేసుకోవాలి ఏందనేది. మన ఫోన్లో మనం ఏ ఫోన్లోనైతే మనం యూట్యూబ్ రీల్స్ చేస్తున్నామా, ఏ ఏ ఫోన్లో అయితే మనం ఛానల్ పెట్టినామో ఆ ఫోన్లో అస్సలే ఏదైనా కానీ చూడొద్దు. లైవ్ కానీ ఇంకా వీడియో లాంగ్ వీడియోస్ కానీ షార్ట్ వీడియోస్ కానీ అస్సలు చూడొద్దు మనము. వేరే ఫోన్లో మన ఇళ్ళల్లో కైంగో ఈ టీవీలో కూడా పెట్టుకోవచ్చు. ఇట్లా ఈ టీవీలో కూడా మనం పెట్టుకోవచ్చు అనమాట. ఈ టీవీలో కూడా మనం నిన్న పెట్టిన లైవ్ ఇక్కడ మన టీవీలో కూడా ఆన్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. అది కూడా మనకి ఉపయోగపడుతుంది. అట్లా టీవీలో పెట్టుకోవచ్చు, ఇంకో ఫోన్ ఉంటే పెట్టుకోవచ్చు, ఇంకో ఫోన్ ఉంటే పెట్టుకో, ఇంకో ఫోన్లో వేరే ఐడితో ఐడి కూడా మా ఐడీలు మార్చి కూడా చూసుకోవచ్చు. మన ఫోన్లో మాత్రం ఐడీలు మార్చొద్దు, మనం చూడొద్దు, అసలు ఏం చెయ్యొద్దు. ఇంకో ఫోన్లో ఐడీలు మార్చి చూసుకోవచ్చు. కొల్లలు కొల్లలుగా వాచ్ అవర్స్ వస్తాయి. నాకు మొన్ననే రీసెంట్గా తెలిసింది నాకు ఈ లాజిక్. ఈ లాజిక్ నాకు ఎవ్వరూ చెప్పలేదు, ఎవరు చెప్పలేదు. అయినా కానీ మా మా బాబు అనమాట ఇదంతా నాకు సపోర్టింగ్ మా బాబు. మా నా కొడుకు నాకు ఇలా మమ్మీ అలా మమ్మీ అని నాకు ఫస్ట్ చెప్పింది కానీ నేను నమ్మలేదు అస్సలే. తర్వాత ఒక వారం రోజుల క్రితం అయితే నాకు వాడు టెక్నికల్గా చేసి చూ చూసిండనమాట. వాడు చేసి చూసిన దాన్ని మరుసటి రోజు నేను చూసిన తర్వాత వాడు చేసిన పద్ధతిలో నాకు వాచ్ అవర్స్ నెక్స్ట్ డే ఇరవై ఐదు ముప్పై అట్లా వాచ్ అవర్స్ పెరిగేసరికి నేను ఎంత షాక్ అయినా నేను అసలుకి. అదే పద్ధతిలో మీరు కూడా చెయ్యాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చాలామంది అయితే అంటే తెలియదు, ఇప్పుడు ఎవరో గురించి కాదు నా గురించే నేను మాట్లాడుతున్నా. నేను తెలియక డ్యూటీ పోయి రాగానే ఓ హడావుడిగా వీడియోలు చేయడము, ఇంకా అది చేయడం ఇది చేయడము, అసలు ఎంత ఇబ్బంది పడేదే నేనైతే చాలా కష్టపడ్డా నేను. షార్ట్ వీడియోస్కి అంటే షార్ట్ వీడియోస్కి బాగా ప్రిఫరెన్స్ ఇచ్చేది. ఆ షార్ట్ వీడియోస్ వల్ల మనం అంటే ఇప్పుడు మనకంటూ ఒక సొంతం కంటెంట్ ఏదన్నా ఒక టీమ్, ఒక కామెడీగా ఇంకేదన్నా అట్లా మనకు అలాంటి టీం ఏం లేదు కాబట్టి అలాంటి టీం ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ షార్ట్స్లో మానిటేషన్ అవుతుందని నా ఉద్దేశం. సో అలా లేదు కాబట్టి కనీసం మనం ఏదో మన ఎంటర్టైన్మెంట్గా మనకి ఇక్కడికి వచ్చి ఉన్నాం కాబట్టి లైవ్లు పెట్టి లాంగ్ వీడియోస్ పెట్టి వాచ్ అవర్స్తో మానిటేషన్ చేసుకోవడం చాలా చాలా ఈజీ అండి. ఈ ఈజీ పద్ధతి మీరు కూడా ఫాలో అవ్వాలని, మీరు కూడా సక్సెస్ అవ్వాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా వేరే ఎవరైనా కానీ గమనించుకోండి. ఫస్ట్ అయితే యూట్యూబ్ ఛానల్ పెట్టిన వాళ్ళకి ఖచ్చితంగా వైటీ స్టూడియో యాప్ అయితే ఉండాలి. ఆ వైటీ స్టూడియో యాప్లో కింద డాష్ బోర్డ్ అని ఒకటి ఉంటుంది, కంటెంట్ అని ఒకటి ఉంటుంది, అండ్ అనాలజిస్ట్ అని ఒకటి ఉంటుంది, కామెంట్స్ అని ఒకటి ఉంటుంది, లాస్ట్కి ఎర్న్ అని ఒకటి ఉంటుంది. ఆ ఎర్న్ దగ్గర చూడండి, గమనించండి. ఆ ఎర్న్ దగ్గర గమనించిన తర్వాత అక్కడ కనిపించేది మనకి అవసరం, అక్కడ కనిపించేది మనకు అవసరం కాబట్టి అక్కడ అంటే మూడు వేలు ఉంటుంది. ఆ మూడు వేల వాచ్ అవర్ ఉంటుంది ఫస్ట్, తర్వాత మూడు ముప్పై లక్షల వ్యూస్ ఉంటాయి. ఆ వ్యూస్తోని మనం అక్కడ కనిపిస్తుంది అనమాట. దాన్ని బట్టి ఫాలో అవ్వాలి మనం డైలీ. అసలు ఎక్కడ వ్యూస్ చూసుకోవాలి, ఎక్కడ వాచ్ అవర్స్ చూసుకోవాలి అనేది ఎవరికి తెలియదు నాకు తెలిసి అయితే. డైలీ ఈరోజు మనం ఒక ఈ ఒక కంటెంట్ ఈరోజు చేసినాము అని అంటే ఐదు రోజుల తర్వాత, ఐదు రోజుల తర్వాత ఈ రోజుది ఐదు రోజుల తర్వాత మనకి యాడ్ అవుతుంది. గుర్తుపెట్టుకోండి బాగా, ఐదు రోజుల తర్వాత యాడ్ అవుతుంది అనమాట. ఆ ఐదు రోజులది ఏదైనా కానీ ప్రతిరోజు మనకి మధ్యాహ్నం పన్నెండున్నర తర్వాత మనకి అందు అది ఇది మొత్తం కనిపిస్తుంది అనమాట. మనకి వైటీ స్టూడియో లో ఎర్న దగ్గర మనకి చూపిస్తుంది. మధ్యాహ్నం టైంలో అది చేంజ్ అవుతుంది అనమాట. ప్రతిరోజు అంటే గత ఐదు రోజులదే మనకి కనిపిస్తుంది, గత ఐదు రోజులే కనిపిస్తుంది. కాబట్టి దీన్ని ఫాలో అవ్వాలని మీరందరూ ఇప్పుడిప్పుడు ఛానల్ పెట్టిన వాళ్ళు, నేనైతే వన్ ఇయర్ బ్యాకే పెట్టిన, నేను one year back one year అయింది దాదాపు ఛానల్ పెట్టి వన్ ఇయర్ అయింది. నాకు తెలియక నేను ఎంతో ఇబ్బంది పడ మా ఫ్రె మా రిలేటివ్స్, మా ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళందరూ కూడా ఏమొద్దు ఇంకా నువ్వేం చేస్తావు, నువ్వేడ కష్టపడతావు నువ్వు అది ఇదని నాకు చెప్పిర్రు. అయినా కానీ ఆయన మధ్యలో నేను ఒక మూడు నాలుగు నెలలు ఛానల్ అయితే నేను నెగ్లెక్ట్ చేసిన. నేను ఇప్పుడు నాకు ఇదంతా తెలిసిన తర్వాత నెగ్లెక్ట్ చేయొద్దు అనుకున్నా. నేను నెగ్లెక్ట్ చేయొద్దు అనుకుని నేనైతే నాకు తెలిసిన ఇప్పుడు నేను మీకు చెప్పిన పద్ధతి ప్రకారమే నేను ప్రాసెస్లో పోతున్నా. నాకైతే డైలీ నాకు వ్యూ వాచ్ అవర్స్ అయితే బాగా వస్తున్నాయి నాకు.
అది కూడా మీరు ఫాలో అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా ఫ్రెండ్స్, ఇంకా నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయనట్లయితే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు, కొత్తగా ఈ వీడియో చూసేవాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ అయితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏమవుతుంది అని అంటే ఈ వీడియో అన్నది మరొకరికి రీచ్ అయ్యి ఇంకొకరు చూస్తారు, ఇంకొకరు చూడటం వల్ల మనకి యూజ్ఫుల్ అవుతుంది అనమాట. కాబట్టి కాబట్టి ఫ్రెండ్స్, మీరు ఎవరైనా కానీ ఛానల్ కొత్తగా పెట్టిన వాళ్ళు ఈ వీడియోని ఫాలో అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే ఈ కామెంట్లో పెట్టండి, మళ్ళీ నెక్స్ట్ వీడియో చేస్తాను నేను మీకు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఎవరైనా కానీ కొత్తగా ఇప్పుడు వన్ కే టూ కే మనకి ఏం తెలియకుండా ఒక పది నిమిషాలు, ఇరవై నిమిషాలు, అర్ధగంట, గంట లైవ్ పెట్టుకునే వాళ్ళు వీడియో అంటే ఈ వీడియో చూసి ఛానల్ ఎలా మానిటేషన్ చేసుకోవాలనేది చూసి ఈ వీడియోని ఫాలో చేసుకోండి. నేనైతే అదే పద్ధతి ఫాలో అవుతున్నా, నాకు సక్సెస్ఫుల్ అనిపిస్తుంది నాకు ఆ పద్ధతి. కాబట్టి మీరు కూడా ఇదే పద్ధతిని ఫాలో అవ్వాలని, నేను చెప్పింది మీకేమీ అర్థం కాకపోతే, మీకేం మాకేం అర్థం కాలేదు అక్క అని మాకు ఎవరైనా కా నాకు కామెంట్ పెట్టండి. నెక్స్ట్ డే నేను మళ్ళీ మీకోసం నేను మంచి వీడియో చేసి మీకు మీ ముందుకు వస్తాను. బాయ్ అందరికీ, thank you. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి, నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్. Thank you, bye.